మేడ్చల్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి వన్ హెల్త్ పేరిట మెడికల్ షాప్లు ప్రారంభిస్తున్నామని, వీటిని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని ఆయన తెలిపారు. మల్లారెడ్డి ఆసుపత్రిలో కేసీఆర్ కిట్ తరహా CMR ఫండ్, మల్లారెడ్డి కిట్ను అందిస్తున్నట్లు మల్లారెడ్డి తెలిపారు. నూట ఎనిమిది తరహాలో త్వరలో వన్ హెల్త్ పేరిట వంద అంబులెన్స్ లను ప్రారంభించి ఎమర్జెన్సీ సర్వీసులను అందించనున్నట్లు మల్లారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు తెలిపారు.
సార్. అన్న, కొంచెం వెనక్కి అన్నా. అన్నా, ఉన్నాను ఉన్నాను ఉన్నాను. ఒక్క నిమిషం. సార్ సార్ సార్, ఒక్కసారి.
ఆమె వాళ్ళు కొనుక్కొని కొంచెం మీకోసం అని వెయిట్ చేస్తారు. ఆమె వాళ్ళు ఫస్ట్ కస్టమర్ మీకోసం.
వసః ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబ
సార్ సార్.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం పురుషేణ హవిషా దేవాయ త్వమతన్వద. మాత్రమదాః వరుణం దదాని మదవ్యోదాని ఏకదా బ్రాహ్మణముపహారదేకదేవ యజమానాయుస్తేజో దదాతి. శ్రీ మహాలక్ష్మీ దేవతానంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంద ఆచమనీయం సమర్పయామి. దేవల మహాలక్ష్మీ మాతా కీ. శ్రీమన్మహాదేవ్యై నమో నమః.